విజయవాడలో 42 ఫ్లాట్లకు సంబంధించి వివాదం కొనసాగుతూనే ఉంది. తమ ఫ్లాట్లు అంటూ ఓనర్ చెప్తుంటే లక్ష్మీ కోఆపరేటివ్ సొసైటీకి సంబంధించిన మాది అంటూ కోర్టుకు ఎక్కారు. ఈ నేపథ్యంలో ఆ కోర్టు లక్ష్మీ కోఆపరేటివ్ సొసైటీకి అనుకూలంగా ఉండడంతో ఉదయం ఈ ఫ్లాట్లను కూడా దాదాపు 42 ఫ్లాట్లు ఏవైతే ఉన్నాయో అన్నింటిని కూడా పోలీసుల సమక్షంలో పూర్తిగా ధ్వంసం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. గతంలో కూడా డిస్మాంటిల్ చేయడానికి వచ్చినప్పుడు వీళ్ళంతా అడ్డుకున్నారు, సుప్రీంకోర్టుకి వెళ్లారు. సుప్రీంకోర్టులో కూడా ఈ రోజు విచారణ ఉన్న నేపథ్యంలో ఆర్డర్స్ ఉన్నాయని చెప్తున్నా కానీ కూల్చారంటూ కూడా వీళ్ళంతా బాధితులు ఆరోపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దానికి సంబంధించి మనతో పాటు బాధితులు ఉన్నారు. ఉదయం నుంచి కూడా ఎంతమంది వచ్చారు, అసలు ఏం జరిగింది అనే అంశాలు కూడా వాళ్ళు అడిగి తెలుసుకుందాం.
ఉదయం మాకు స్టే వచ్చింది, ఆగండి, ఇప్పుడు 50% డిమానిస్ట్రేషన్ చేశారు, ఆగండి అని వేడుకున్నాం. ఉమామహేశ్వరరావు గారు ఆపండి అని అంటే మేము ప్రొడక్షన్ కోసం వచ్చామమ్మా, మాదే ఉందమ్మా ఆ కోట మీనా అని కదా. ఏమంటే హార్డ్ కాపీ చూపిస్తే ఎలా అవతలకి ఆ రాయి తీసుకొని గిరి రాయి తీసుకొని బిల్డింగ్ మీదకి ఇసిరేస్తాడు ఆడవాళ్ళ పైన ఉంటే.
చర్చిని పడేశారండి, దేవుణ్ణి కూల్చారు.
మా భూములు మాకు కావాలి, మేము కష్టపడి కొనుక్కున్నాం, దొబ్బలేదు ఎవరి.
చర్చిని కావాలి, దేవుడిని ఏమండి? మమ్మల్ని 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 కూల్చారు, కానీ మా దేవుడిని కూల్చేశారు, చర్చిని కూల్చేశారు. అక్కడంతా చర్చి అంతా శిథిలమైపోయి ఉంది. అన్యాయంగా ఆడవాళ్ళు ఉన్న ఫలంగా బయటికి లాగేశారు, రౌడీలు పెట్టుకున్నారు, దౌర్జన్యం చేశారు, ఆడవాళ్ళ మీద అత్యాచారం చేశారు. దీనికి సమాధానం చెప్పి తీరాలి. మా భూములు మా ఆస్తులు మాకు కావాలి.
మా దగ్గర ప్రూఫులు కూడా ఉన్నాయి. గిరి లాగాడు.
సార్, దీనికి కారణం ఏసీపీ రామకృష్ణ. ఆడికి రాత్రి ₹1 కోటి ఇచ్చారు నిన్న నైటు. ఈ రోజు కావాలని కూల్చాడు. నేను చెప్తున్నాను అది.